రంగడి గొప్ప గుణం. గోవిందాపురంలో ధర్మయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు. ఎంత డబ్బు ఉన్నా ఎటువంటి గర్వం లేకుండా పది మందికి సహాయపడుతూ ఉండేవాడు. అతని దగ్గర చాలామంది పనివాళ్లు ఉండేవారు. అతను వ్యాపారస్తుడు కావడంతో అప్పుడప్పుడు పట్నం వెళ్ళి అక్కడ రోజంతా పనులు చూసుకుని తిరిగి సాయంకాలానికి ఇంటికి చేరుకునేవాడు. ఓనాడు పట్నంలో పనులు చూసుకుని తిరిగి తన గ్రామానికి బండిపై రాసాగాడు ధర్మయ్య. అయితే ఈసారి రావడం ఆలస్యం కావడంతో బాగా పొద్దుపోయింది. చుట్టూ చీకటిగా ఉండడం, పైగా ఆ దారిలో దొంగలు ఎక్కువ కావడంతో భయం భయంగా బండిని పోనిస్తున్నాడు పనివాడు. అలా కొంత దూరం ప్రయాణించిన తరువాత వాళ్ళు భయపడినట్టుగానే ఓ దొంగల ముఠ వారిపై దాడి చేసింది. ధర్మయ్య దగ్గర ఉన్న విలువైన సొత్తును లాక్కునే ప్రయత్నం చేయసాగారు. వారిని ప్రతిఘటిస్తూనే ధర్మయ్య అతని పనివాడు దొంగ దొంగ అంటూ గట్టిగా అరవసాగారు. ఆ తోవలోనే వస్తున్న రంగడికి ఆ అరుపులు వినిపించాయి. వాడు వేగంగా వెళ్ళి తన దగ్గర ఉన్న దుడ్డుకర్రతో దొంగలపై విరుచుకుపడ్డాడు. దెబ్బలు తట్టుకోలేక దొంగలు లబోదిబోమని అరుచుకుంటూ అక్కడి నుండి పారిపోయారు. దాంతో రంగడి ధైర్యాన్ని మెచ్చుకుని అతను ఖాళీగానే ఉన్నాడని తెలియడంతో తన దగ్గరే పనిలో పెట్టుకున్నాడు ధర్మయ్య. ఆనాటి నుండి రంగడు ధర్మయ్య ఇంట్లో చాలా శ్రద్ధగా పనిచేసేవాడు. అయితే మిగిలిన పనివాళ్లలా రాత్రివేళల్లో యజమాని భవంతిలో ఉండేవాడు కాదు. పొద్దుపోయాక ఆ ఇంటికి కాస్త దూరంలో ఉండే తన గుడిసెకు వెళ్ళిపోయి మళ్లీ పొద్దున్నే వచ్చేవాడు. రంగడు తమతో పాటే అక్కడ ఉండకపోవడం, వేరుగా గుడిసెలో ఉండడంతో మిగిలిన పనివాళ్లకు అతడిపై అనుమానం కలిగింది. ఇంట్లోని వస్తువులు దొంగిలించి తీసుకెళ్లి దాచుకుంటున్నాడేమోనని ధర్మయ్య దగ్గర సందేహం వ్యక్తం చేశారు. చచ, అతడు అలాంటి వాడు కాదు, చాలా మంచివాడు. ప్రాణాలకు తెగించి నన్ను కాపాడాడు. మీ సందేహం తప్పని రుజువు కావాలంటే అతడి గుడిసెకు వెళ్ళి చూద్దాం అని పనివాళ్లతో చెప్పాడు ధర్మయ్య. ఒక రాత్రి రంగడు నిద్రపోతున్న సమయంలో ధర్మయ్య పనివాళ్లు గుడిసె దగ్గరకు చేరుకున్నారు. రంగడు నిద్రపోతుండడంతో చడీ చప్పుడు కాకుండా గుడిసెలో మూలమూలన వెతకసాగారు. ఎంత వెతికినా ఒక్క విలువైన వస్తువు కనిపించలేదు. ఏమీ దొరకలేదని ఇక వెళ్ళిపోదామని పనివాళ్లు ధర్మయ్యతో చెప్పాక అతడు రంగడిని నిద్రలేపి తాము వచ్చిన విషయం చెప్పాడు. అయ్యా, నేను భోజనం నిద్ర మీ భవనంలోనే కానిస్తే నాకు సుఖాలు అలవాటైపోతాయి. అలా జరగకుండా ఉండాలని నేను రోజూ పని పూర్తి కాగానే నా గుడిసెకు వచ్చేస్తున్నాను. అంతే తప్ప మరో ఉద్దేశం లేదు అని చెప్పాడు రంగడు.
తమ తప్పు తెలుసుకున్న పనివారంతా సిగ్గుతో తలదించుకున్నారు. ఇంతకు ముందు రంగడి ధైర్యాన్ని మెచ్చుకుని పనిలో పెట్టుకున్న ధర్మయ్య ఇప్పుడు అతడి గుణాన్ని మెచ్చుకుని అతని జీతం రెట్టింపు చేశాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, సుఖాలకు బానిస అయితే కష్టపడే తత్వం కొరవడుతుంది. మూర్ఖుడితో స్నేహం. ఒకసారి ఒక నగల వర్తకుడు పట్నానికి వెళ్లి వ్యాపారం చేసి నగలు అమ్మగా వచ్చిన ధనం మిగిలిన నగలనంతా ఒక మూటగా కట్టుకుని ఇంటి ముఖం పట్టాడు. తన ఊరికి చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. అతడు అడవిదారిలో ఒంటరిగా నడుచుకుంటూ వస్తుండగా మార్గమధ్యలో అతనికొక బాటసారి కలిశాడు. అయ్యా, తమరు ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడు బాటసారి. రామాపురం అని బదులిచ్చాడు వర్తకుడు. అరే, నేను అక్కడికే వెళుతున్నాను. మనిద్దరం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తుంటే కాలమే తెలియదు అని మాటలు కలిపాడు. అలా చాలా దూరం వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడవడంతో స్నేహితులు కూడా అయిపోయారు. వాళ్ళిద్దరూ అడవిలో నడుస్తుండగానే బాగా పొద్దుపోయింది. అసలే అడవిదారి, ఇంకా ముందుకు వెళితే దొంగలు మీద పడతారేమోననే భయంతో వాళ్ళిద్దరూ ఆ రాత్రికి అక్కడే ఉండాలని అనుకున్నారు. దగ్గరలోనే ఒక చిన్న ఇల్లు కనిపించడంతో అందులో పడుకుందామని నిశ్చయించుకున్నారు. వ్యాపారి తన దగ్గర చాలా విలువగల డబ్బు నగల మూట ఉంది గనుక లోపల పడుకున్నాడు. బాటసారి మాత్రం చల్లగాలికి ఆరుబయటే హాయిగా పడుకున్నాడు. మధ్యరాత్రిలో ఇద్దరు దొంగలు ఆ ఇంటి ఆవరణలోకి వచ్చారు. వాళ్ళు దోచుకున్న సొమ్మునంతా పంచుకుంటున్నారు. వాటాలు సరిగ్గా తెగకపోవడంతో వాదులాడుకోవడం మొదలుపెట్టారు. దగ్గరలోనే పడుకున్న బాటసారికి వారి మాటలు చికాకు తెప్పించి చప్పుడు చేయవద్దని కేకలేశాడు. నోరు మూసుకోరా దరిద్రుడా అని తిట్టాడొక దొంగ. ఏమయ్యోయ్, నేనేం దరిద్రుని కాను. కావాలంటే చూడు, నా దగ్గర ఒక వరహా కూడా ఉంది అన్నాడు బాటసారి ఆ వరహాని చూపిస్తూ. దొంగలు ఆ వరహా లాక్కొని పరీక్షించసాగారు. అదేం సత్తునానం కాదయ్యా, మీకేమైనా సందేహంగా ఉంటే లోపల ఒంటరిగా పడుకున్న నగల వర్తకుని అడగండి అన్నాడా మూర్ఖుడైన బాటసారి. అంతే, దొంగలు లోపలకు చొరబడి ఆ వర్తకుడి దగ్గర ఉన్న చాలా విలువైన మూటను కూడా దోచుకుని వెళ్ళిపోయారు. ఆ బాటసారి మూర్ఖత్వం కారణంగా సొమ్ము పోగొట్టుకోవడంతో వర్తకుడు లబోదిబోమని ఏడవసాగాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మూర్ఖుడితో స్నేహం ప్రమాదకరం. స్నేహితుడి సలహా. ఒక ఊరిలో శివయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి వారసత్వంగా వచ్చిన కొంత భూమి, రెండు పాడి ఆవులు ఉన్నాయి.
అయితే శివయ్య ఒట్టి సోమరి. పంటలు బాగా పండే పొలంలో ఏవేవో సాగు చేసేవాడు. ఆ తర్వాత పొలం గట్రా చూడ్డానికి వెళ్లేవాడు కాదు. పాలిచ్చే ఆవుల గురించి అసలు పట్టించుకునేవాడు కాదు. ఇక ఇంట్లోకి ఏం కావాలన్నా తనకేం పట్టనట్టు ఉండేవాడు. అతని బద్ధకం వల్ల ఇంటి పరిస్థితి అధ్వానమైపోయింది. అతనికి పొలాల వల్ల నష్టం రాసాగింది. పాడి వల్ల కూడా చెప్పుకోదగ్గ లాభం లేదు. ఇదంతా చూసి శివయ్య భార్య అతను ఎప్పుడు మారతాడా అని చాలా బాధపడేది. ఓ రోజు శివయ్య ఇంటికి అతని స్నేహితుడు వచ్చాడు. రాగాని ఇంటి పరిస్థితిని జాగ్రత్తగా గమనించాడు. సోమరిపోతైన శివయ్య చెప్తే విని తన స్వభావం మార్చుకునేవాడు కాదని అతనికి తెలుసు. ఎలాగైనా స్నేహితునికి మేలు చేయాలని ఆలోచించి ఇలా అన్నాడు.
శివయ్య, నీ కష్టాలు చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. నీ బాధలన్నీ తీరిపోయే ఓ ఉపాయం చెప్తాను, వింటావా?
శివయ్య మౌనంగా ఉండడంతో అతని భార్య కలగజేసుకుని
కష్టాల నుండి గట్టెక్కే ఉపాయం అంటున్నారుగా, అదేంటో చెప్పండి అన్నయ్య, ఆయనే వింటారు.
అన్నది.
తెల్లవారుజామునే కోడి కూసే సమయాన దేవతాలోకంలో ఉండే బంగారు పక్షి ఒకటి ఈ ప్రాంతానికి వస్తుంది. కాని అది ఎక్కడ వాలుతుందో ఎవ్వరికీ తెలియదు. బంగారు పక్షిని దర్శనం చేసుకున్న వాళ్లకు ఇక జీవితంలో ఎలాంటి లోటు ఉండదని నేను విన్నాను. నీవు ఉదయాన్నే లేచి వెళ్ళి దానిని చూస్తే మంచిదని నా అభిప్రాయం.
వింత వింత విషయాల పట్ల ఎక్కువ ఆసక్తిని కనబరిచే శివయ్య ఏమైనా సరే రేపు ఉదయాన్నే వెళ్లి ఆ బంగారు పక్షిని తప్పక చూడాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. శివయ్య మరుసటి రోజు కోడికోత వినగానే లేచాడు. ఇల్లు దాటి బంగారు పక్షిని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆ వీధి చివరన గోపయ్య అనే పాడి రైతు ఉన్నాడు. అతను అప్పటికే ఆవు పాలు పిండి పాత్రలలోకి నింపుకోవడం చూశాడు. తనకంటే ఐదు రెట్లు ఎక్కువ పాడిని కలిగిన గోపయ్యే కోడికూత కంటే ముందే లేచి తన పనులు తాను చేసుకోవడం చూసి శివయ్యకు కాస్త సిగ్గుగా అనిపించింది. బంగారు పక్షి ఎక్కడ ఎగురుకుంటూ వెళ్లిపోతుందోననే ఆతృతతో అక్కడి నుండి వెతుక్కుంటూ మరికొంత దూరం వెళ్ళాడు. అలా నడిచి నడిచి తన పొలం దగ్గరకు చేరుకున్నాడు. అప్పటికే తన ప్రక్క పొలం యజమాని రామయ్యను అక్కడ ఉండడం చూశాడు. చేతికొచ్చిన పంటను పిట్టలు జంతువులు పాడు చేయకుండా కాపాడుకునేందుకు రాత్రంతా పొలం దగ్గరే అతను కాపలాగా ఉన్నాడని తెలిసి చాలా ఆశ్చర్యపోయాడు. అలా బంగారు పక్షిని వెతుక్కుంటూ అతను వెళ్లిన చోటల్లా తనకంటే బాగా కలిగిన వాళ్ళు ఉదయాన్నే లేచి వారి వారి పనులను చాలా శ్రద్ధగా చేసుకోవడం గమనించాడు. చివరిగా తన తప్పును తెలుసుకోవడంతో అతనిలో చాలా మార్పు వచ్చింది. ఇకపై తన పనులను తాను చక్కగా చేసుకోవడం ప్రారంభించాడు. అతనికి పొలాల్లో వచ్చే పంటలపై ఇప్పుడు అధిక ఆదాయం రాసాగింది. ఆవులు కూడా బాగా పాలు ఇవ్వసాగాయి. చివరికి శివయ్య సోమరితనం వీడి కష్టపడి పనిచేయడంతో సిరి సంపదలతో పాటు గౌరవ మర్యాదలు దక్కాయి. తన మిత్రుడు చెప్పిన దేవతాలోకంలో ఉండే బంగారు పక్షి కనిపించకపోయినా ఫలితం అయితే దక్కిందని ఆ భార్యాభర్తలు ఎంతగానో సంతోషించారు.
ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టానికి ఫలం తప్పక దొరుకుతుంది. దొంగ దొరికాడు. ఇద్దరు బాటసారులు పట్నంలో పని ముగించుకుని తమ తమ గ్రామాలకు నడుచుకుంటూ రాసాగారు. వారిలో ఒకరి పేరు రాములు, మరొకరి పేరు సోములు. అలా కొంత దూరం ఎవరి దారిన వారు నడుచుకుంటూ ప్రయాణం కొనసాగించిన తరువాత సోములు రాములతో మాటలు కలిపాడు. కొంతసేపటి తర్వాత రాములు చేతికి ఉన్న బంగారు కడియం చూసి, ఇక్కడ దొంగలు ఎక్కువ, నీ చేతికి బంగారు కడియం ఉంది, జాగ్రత్తగా ఉండండి అన్నాడు సోములు.
మంచి మాట చెప్పారు, నాకా ధ్యాసే లేదు. ఇక నుంచి దీనిమీద దృష్టి ఉంచుతాను
అన్నాడు రాములు. అలా ఇద్దరూ సరదా సరదా మాటలు చెప్పుకుంటూ చాలా దూరం ప్రయాణించిన తరువాత ధర్మాపురం కూడలికి చేరుకున్నారు. మా ఊరు ఇటువైపునకు, నేనిక బయలుదేరుతాను. అయితే వెళ్లే ముందు ఒక మాట, మీ కడియం ఓసారి చూపించరా? నేను కూడా తొందరలోనే అటువంటిదే చేయించుకోవాలనుకుంటున్నాను, వెంటనే చూసి ఇస్తాను
అని అడిగాడు సోములు.
అప్పటి వరకు సోములతో ఉన్న స్నేహం కారణంగా కడియం తీసి చూడమని అతడికి ఇచ్చాడు రాములు. అంతే, చేతిలోకి బంగారు కడియం రాగానే తిరిగి ఇచ్చేది లేదంటూ తన అసలు బుద్ధిని చూపించాడు సోములు. ఊహించని ఈ పరిణామంతో రాములు కంగుతిన్నాడు. నడి వీధిలో రాములు సోములు వాదులాడుకోవడం మొదలుపెట్టారు. చుట్టుప్రక్కల వారు అది గమనించి గొడవకు కారణం ఏమిటా అని ఆరా తీస్తే ఒకే బంగారు కడియాన్ని నాదంటే నాదంటూ పోట్లాడుకుంటున్నారని తెలిసింది. దాంతో ఇద్దరిని గ్రామాధికారి దగ్గరకు తీసుకుని వెళ్లారు.
మాది ఈ ప్రక్క ఊరు, నా తోవన నేను వెళ్తున్నాను. ఈయనొచ్చి ఇక్కడ దొంగలు ఎక్కువ, చేతికి ఉన్న బంగారు కడియం జాగ్రత్త అన్నాడు. అలాగేనని చెప్పి నడుస్తుండగా ఇక్కడకు చేరుకోగానే నేను ఇటువంటిదే చేయించుకోవాలనుకుంటున్నాను, ఓసారి చూపించరా అన్నాడు. తీసిస్తే ఇప్పుడు ఆ కడియం తనదే అంటున్నాడు
అని చెప్పాడు రాములు. ఇంతలో సోములు కలగజేసుకుని, విన్నారా ఈ పెద్దాయన కట్టుకథ? కడియం అడిగితే తీసి ఇచ్చాడట. అది తెలియని వ్యక్తికి ఇచ్చాడంటే ఎవరైనా నమ్ముతారా? నలుగురిలో నన్ను దొంగన చేసి విలువైన కడియం నా దగ్గర నుంచి కాజేయాలని ఇతడి పన్నాగం
అని గ్రామాధికారితో చెప్పాడు.
ఇద్దరి మాటలు విన్నాక ఆ కడియాన్ని తన చేతిలోకి తీసుకుని కాసేపు పరిశీలనగా చూసి,
రాజుగారి బంగారు కడియం కొన్నాళ్లుగా కనిపించడం లేదు. అదే ఇది. ఈ కడియం దొంగిలించిన వాడికి ఉరిశిక్ష వేయాలని రాజుగారి ఆజ్ఞ. అసలిది మీ దగ్గరకు ఎలా వచ్చిందో చెప్పండి
అని గద్దించి అడిగాడు గ్రామాధికారి.
అయ్యా, కొద్ది రోజుల క్రితం మా పెరట్లో దొరికింది. ఏదో పక్షిగాని ఎవరో దొంగగాని అక్కడ పడేసి ఉండాలి. దీన్ని నేనేమీ దొంగిలించలేదు అని గుటకలు మింగుతూ చెప్పాడు సోములు.
క్షమించాలి, ఇది రాజుగారి కడియం కావడానికి ఎలాంటి అవకాశమూ లేదు. ఎందుకంటే ఇది మా తాత ముత్తాతల నాటి నుంచి నాకు వచ్చిన బంగారు కడియం
అని వినయంగా చెప్పాడు రాములు. ఒక్కసారి బెదిరించినందుకే హడలిపోయి పెరట్లో దొరికిందని సోములు అబద్ధం చెప్పాడని గ్రహించి గ్రామాధికారి కడియాన్ని రాములకు ఇప్పించాడు. మోసంతో కడియం కాజేయాలని చూసినందుకు, అబద్ధం చెప్పినందుకు సోములు నుంచి జరిమానా వసూలు చేయడమే కాక మరలా ఇటువంటి పనిని ఎప్పుడూ చేయకుండా ఉండేందుకు శిక్షను కూడా విధించారు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటి వారిని మోసం చేయాలని చూస్తే చివరికి శిక్ష అనుభవించక తప్పదు.